హాయ్ అండి, అందరికీ నమస్కారం. tirupathi వీడియోని ఇంత సక్సెస్ చేసినందుకు అందరికీ ముందుగా చాలా చాలా thanks. అయితే ఇందులో మీరు చాలామంది rooms ఎలా బుక్ చేసుకోవాలన్న వీడియోలో చాలామంది అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, అమౌంట్ వాళ్ళకి refund కాలేదని అడుగుతున్నారు. అయితే ముందుగా ఏంటంటే మీరు చెక్అవుట్ చేసేటప్పుడు టైం 24 అవర్స్ అయిపోయిందా అదొకసారి చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మీ దగ్గర ఉన్న రిసిప్ట్ని అక్కడనే మీకు రూమ్ ఎక్కడైతే అలాట్ అయిందో అక్కడ ఉన్న రిసెప్షన్కి వెళ్ళి ఆ రిసిప్ట్ని చూపించి ప్లస్ మీ ఫోటో వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఆ ఫోటో వెరిఫికేషన్ ఒకసారి చేయించుకోండి. నెక్స్ట్ మీకు చేయించుకున్న తర్వాత 2, 3, 4 అవర్స్లో మీకు అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ఇన్ కేస్ అది కాకుండా 1 వీక్ లోపలైనా అమౌంట్ అనేది మీకు క్రెడిట్ అవుతుంది. ఈ 1 వీక్ లోపల మీకు క్రెడిట్ కాలేదంటే అప్పుడు మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కంప్లైంట్ ఇవ్వాలి. సో మీరు ఈ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా మీకు అమౌంట్ refund కాకపోతే ఇక్కడ ఇస్తున్న ఈ మెయిల్ ఐడికి మీ ప్రాబ్లం మొత్తం క్లారిటీగా మెన్షన్ చేసి మీరు మెయిల్ చేస్తే మీకు అమౌంట్ అనేది refund కంపల్సరీ వస్తుంది. సో ఇలా చేయడం వల్ల మీరు అమౌంట్ అనేది refund పొందుతారు. అయితే ఇలా అందరికి జరుగుతుందని మాత్రం అనుకోవద్దు, ఇది కొందరికి 100లో ఒకరికి ఎలా జరుగుతూ ఉంటుంది. సో మీరు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు రూమ్ తీసుకున్నప్పుడు మీరు చెక్అవుట్ చేసే ముందు కంపల్సరీ చేయాల్సింది ఏంటంటే మీ దగ్గర ఉన్న రిసిప్ట్ని తీసుకొని రిసెప్షన్కి వెళ్ళి దాన్ని వెరిఫికేషన్ చేయించుకోండి, మేము చెక్అవుట్ చేస్తున్నామని చేయించుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు 24 అవర్స్ లోపట్ల చెక్అవుట్ చేసేటట్టు చూసుకోండి. సో ఇలా చేయడం వల్ల refund అనేది తొందరగా పొందుతారు. ఎలాంటి ఇష్యూ లేకుండా మీకు అమౌంట్ అయితే refund అవ్వడానికి 100% ఛాన్సెస్ ఉన్నాయి. ఈ వీడియోలో మీకు సరైన ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.